Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక మాధవ అయితే పని చేయడానికి వెళ్తాడు కదా, ఇక అన్నీ బ్యాగ్లో సర్దుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసిన ఇక మహాలక్ష్మి అయితే, ఏంటి చక్రి పెద్ది ఏంటి ఆర్కిటెక్ట్ అని చెప్పావు, తనేంటి తాపి ఇక మేస్త్రికి పని కావాల్సిన పనిముట్టు తీసుకువెళ్తున్నాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చక్రి అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక లేదు మా అన్నయ్య ఆర్కిటికే అని ఇక అంటూ ఉంటాడు. ఆర్కిటిక్
ఆర్కిటెక్ట్ అయితే సూటు బూటు వేసుకొని ఇక వెళ్ళాలి కదా, తనేంటి ఇలా నార్మల్గా వెళ్తున్నాడు అని అంటూ ఉంటాడు. లేదు మహా, మా అన్నయ్యకి అలా ఉంటేనే ఇష్టం. తను హెవీగా రెడీ కావడం తనకి ఇష్టం ఉండదు, తను ఉండే విధంగానే ఉంటాడు. అయినా మా అన్నయ్య అక్కడ ఆర్కిటెక్టే కానీ అక్కడ చేసే పనులన్నీ మా అన్నయ్య కూడా చేస్తాడు, తను ఊరికే కూర్చోడు అని ఇక చక్రి అయితే ఏదో ఒకటి మహాలక్ష్మి నమ్మేలే చేస్తాడు. ఇక మహాలక్ష్మితో నేను పెళ్ళైనప్పటి నుంచి అబద్ధాలపై అబద్ధాలు ఆడుతూనే వచ్చాను అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటాడు. అయినా నేను వెళ్ళాలి ఆఫీస్కి అని అనగానే అప్పుడే నువ్వు వెళ్తున్నావా ఆఫీస్ అని అంటూ ఉంటుంది. అయినా నువ్వేంటి, నువ్వు కూడా ఈ డ్రెస్లోనే వెళ్తావా అని ఇక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను కూడా ఈ డ్రెస్లోనే వెళ్తాను, నాకు కూడా అలా రెడీ అవ్వడం ఇష్టం ఉండదు మహా అని ఇక అంటూ ఉంటాడు. అలా ఇక చక్రి అయితే తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి మాత్రం ఇదేంటి ఇంట్లో వాళ్ళంతా వింతగా అనిపిస్తున్నారు, అసలు నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి, నేను రూమ్ దొరికితే తొందరగా ఆ రూమ్లోనే ఉంటే సరిపోతుంది కదా, మా వాళ్ళకు కూడా నా గురించి అర్థమవుతుంది అని మహాలక్ష్మి ఎలాగైనా నేను ఇంట్లో నుంచి వెళ్ళాలి, తొందరగా రూమ్ తీసుకొని వేరే ఉండాలి, తొందరగా నేను రూమ్ చూడమని పెద్దికి చెప్పాను, కానీ పెద్ది కూడా ఏం చేస్తాడు పాపం, ఖచ్చితంగా ఆధార్ కార్డు ఏదైనా సర్టిఫికేట్ అడుగుతారు, నా దగ్గర అవేమీ లేవు, నేను వచ్చాను కానీ అవన్నీ తీసుకోకుండా వచ్చాను, ఇప్పుడు నేనేం చేయాలి, పెద్ది కూడా పాపం ఏం చేస్తాడు, తను మాత్రం నా దగ్గర ఏమీ లేకుండా ఎవరైనా రూమ్ ఎలా ఇస్తారు, నేను వెళ్తేనే ఆధార్ కార్డు అడిగారు, అలాంటిది పెద్ది వెళ్తే కూడా ఖచ్చితంగా అలానే అడుగుతారు, ఒక అమ్మాయిని కదా అని ఇక మహాలక్ష్మి అయితే పెద్ది వల్ల కూడా కాదు, ఎందుకంటే నా వల్లే కాలేదు, ఇక పెద్ది కూడా ఏం చేస్తాడు పాపం అని ఇక మహాలక్ష్మి అయితే నేను ఈ ఇంట్లో ఉండక తప్పదా, ఇప్పుడు ఇంతమంది ఇక మగవాళ్ళ మధ్యలో నేనుండడం నాకైతే నచ్చడం లేదు, ఎందుకంటే పాపం వాళ్ళు అందరూ కలిసిమెలిసి ఉంటారు, ఇప్పుడు నా వల్ల వాళ్ళు ఇక గొడవ పడవలసి వస్తుంది. లేదు, తొందరగా నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, నేను ఏదో ఒకటి చూసుకోవాలి అని ఇక మహాలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా నాన్నకి నచ్చ చెప్తాను, నేను ఇదంతా కావాలని చేశాను, అసలు నాకు ఆ పెళ్ళి ఇష్టం లేక వాడి సైకో అని తెలిసి నేను ఈ విధంగా ప్రవర్తించాను, అయినా నేను ఈ పెళ్ళి అబద్ధపు పెళ్ళి చేసుకున్నాను, ఈ పెళ్ళి ఆపడానికోసమని అని నాన్నకి చెప్పేశాను అని మహాలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే మహాలక్ష్మి నాన్నతో ఒకసారి మాట్లాడాలి, ఎలాగైనా నాన్నతో మాట్లాడి నేను చేసిన తప్పుని అంతా చెప్పాలి, అయినా నేను కావాలని చేయలేను, ఇదంతా నా కోసం, నేను నా కెరియర్ కోసం ఇదంతా చేశానని నాన్నకి చెప్పాలి అని మహాలక్ష్మి వెంటనే నాన్నకి ఫోన్ చేయాలి, తను అర్థం చేసుకుంటాడు, నేను ఆ ఇంటికి వెళ్ళిపోవచ్చు అని ఇక మహాలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే మహాలక్ష్మి ఇప్పుడు నాన్నకి ఫోన్ ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే బయట కూర్చున్న నారాయణ గుర్తుకు వస్తాడు. అవును, ఆ నారాయణ గారు బయటనే ఉంటారు కదా, తనని ఓ పాలి ఫోన్ అడిగితే అయిపోతుంది కదా అని మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇప్పుడు నేను ఏమని అడగాలి, ఇప్పుడు తనకి ఏమని చెప్పాలి, తను ఎప్పుడు మైకంలోనే ఉంటాడు అని ఇక మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఏదైతే అదే ఖచ్చితంగా అడుగుతాను, నాన్నతో మాట్లాడాలి, నాన్నకి నచ్చ చెప్పాలి అని మహాలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే మహాలక్ష్మి నారాయణ దగ్గరికి వస్తుంది. అలా నారాయణని అడగలేక అటు ఇటు చూస్తూ ఉంటుంది. అది చూసిన నారాయణ, ఏంటమ్మా ఇలా వచ్చావు, ఏదైనా పనా అని నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి ఏదైతే అది కానీ ఫోన్ అయితే అడుగుతాను అని వెంటనే నాకు ఒకసారి ఫోన్ కావాలి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడే నారాయణ ఏంటమ్మా ఫోన్ ఎందుకు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చక్రికి ఫోన్ చేయాలి అని అనగానే వాడికా సరేలే తీసుకో అని ఇక నారాయణ అయితే తన ఫోన్ తీసి మహాలక్ష్మికి ఇస్తాడు. వెంటనే మహాలక్ష్మి పక్కకు వెళ్ళి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక ప్రతాప్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి వెంటనే ఎవరు మీరు అని అంటూ ఉంటాడు. నాన్న నేను మహాని అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రతాప్, ఏంటమ్మా ఎవరిని పడితే వాళ్ళని నాన్న అనకూడదు, నాన్న అనే అమ్మ అయితే ఎవరినైనా అనొచ్చు కానీ నాన్న అని అంటే తప్పు ఉంటుంది. లేదమ్మా అలా మాట్లాడకూడదు, అయినా నా కూతురు చచ్చిపోయింది, ఇక నా కూతురు ఎవరు, నన్ను నాన్న అని పిలిచేదెవరు అని ఇక ఫోన్ కట్ చేశాడు. నాన్న ఒక్కసారి విను అని అంటూకున్న కొద్దీ ఇక ప్రతాప్ అయితే ఫోన్ కట్ చేశాడు. అప్పుడే అక్కడున్న లలిత అందరూ ఇక అక్కడికి వచ్చి
ఏంటి ఎవరండి అని లలిత అంటూ ఉంటుంది. నా కూతురు లేచిపోయింది కదా తనే అని చెప్పగానే, ఏంటండి ఎందుకు ఫోన్ చేసింది అని అనగానే, ఇక ఎందుకుంటుంది, నేను చచ్చానా బ్రతకానా అని చూడడానికి వచ్చింది ఫోన్ చేసిందేమో అని ఇక అనగానే, ఏంటండి ఆ మాటలు, అయినా దాంతో మనకి పనేంటి, ఇక దాని గురించి మర్చిపోదాం అని లలిత అంటూ ఉంటుంది. మళ్ళీ కాసేపటికి మళ్ళీ ఒకసారి నాన్నకి ఫోన్ చేస్తాను, ఎలాగైనా నాన్నతో మాట్లాడాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది మహా అయితే. వెంటనే మళ్ళీ వాళ్ళ నాన్న ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక ప్రతాప్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఇంతకుముందే కదా నీ ఫోన్ కట్ చేసింది, మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తున్నావు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, అయినా నువ్వు మమ్మల్ని కాదని వెళ్ళిపోయావు, మా కుటుంబం పరువు తీసావు, ఇక ఒక కార్ డ్రైవర్ని ప్రేమించావు, వానితో పెళ్లి చేసుకున్నావు, అలాంటిది నువ్వు నాతో మాట్లాడమేంటి, మన కుటుంబం పరువు తీసావు, ఈరోజు మన స్థాయి ఎలాంటిది, నువ్వు పెళ్లి చేసుకుంది ఎవరిని, నేను నా స్థాయి తగ్గట్టు మనిషిని వెతికాను, ఇక అలా పెళ్లి చేద్దామనేసరికి ఈరోజు మా కుటుంబం పరువు మొత్తం తీసావు, ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు, అలాంటిది మళ్ళీ మళ్ళీ ఫోన్ ఎందుకు చేస్తున్నావు అని ప్రతాప్ అరుస్తూ ఉంటాడు మహాలక్ష్మిపై. అప్పుడే మహాలక్ష్మి, నాన్న నేను చెప్పేది ఒక్కసారి వినండి, నేను అనుకోని పరిస్థితిలో అలా చేయవలసి వచ్చింది, నా కెరియర్ కోసం నేను ఇలా చేయవలసి వచ్చింది అని మహాలక్ష్మి, నేను చెప్పేది వినండి నాన్న, నేను అసలు తప్పు చేయలేదు నాన్న అని మహా అంటూ ఉంటుంది. చాలు చాలు, ఇక నువ్వు అబద్ధాలు చెప్పాలని చూడకు, అయినా మేము కళ్ళతో చూసాం, ఇంకా ఇంకా మమ్మల్ని మోసం చేయాలని చూడకు, ఆ మెకానిక్తో పెళ్లి చేసుకున్నావు కదా, ఆ పోలీస్ స్టేషన్లో కళ్ళారా నేనే దగ్గర నుండి చూశాను, అలాంటిది మళ్ళీ అబద్ధం ఎలా చెప్పాలనుకుంటున్నావు, ఫోన్ కట్ చేయి, నువ్వు నాతో మాట్లాడకు అని ఇక ప్రతాప్ అయితే ఫోన్ కట్ చేశాడు. అప్పుడే మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి నాన్న, నేను ఎంత చెప్దామన్నా వినడం లేదు, అసలు జరిగిందంతా చెప్తే వింటాడేమో అనుకున్నాను, అయినా వినలేదు, ఇప్పుడు నేనేం చేయాలి, వాళ్ళు వినే పరిస్థితిలో లేరు, ఇటు నేను జాబ్ చేయాలనుకున్నాను, అది కూడా వృధా అయిపోతుంది, నా ఆధార్ కార్డ్ ఉన్న సర్టిఫికేట్స్ మొత్తం ఆ ఇంట్లోనే ఉన్నాయి, అవి లేనిది ఎక్కడ ఏ జాబ్ ఇవ్వరు, అటు రూము రెంట్ కూడా ఇవ్వరు, ఇప్పుడు నేనేం చేయాలి, ఇప్పుడు నేను ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు, అందరూ నన్ను ఒక చీడ పురుగులా చూస్తున్నారు, ఏం చేయాలి అని మహాలక్ష్మి ఏడుస్తూ కూర్చుంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని అందరి ముందు నేను ఒక తప్పు చేసిందా అయిపోయాను, అందరూ ఉన్నా నేను అనాథనైపోయాను అని ఇక మహాలక్ష్మి అలా ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పుడే నారాయణ అక్కడికి వస్తాడు. ఏంటమ్మా చక్రితో ఫోన్ మాట్లాడావా, ఒకసారి ఫోన్ ఇవ్వమ్మా అని నారాయణ మహాలక్ష్మి దగ్గరికి వస్తాడు. అప్పుడే మహాలక్ష్మి కళ్ళ నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. అది చూసిన నారాయణ, ఏంటమ్మా కళ్ళలో నీళ్ళ చాయి అని అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక ఏమీ లేదు, కళ్ళలో నలత పడింది అని మహాలక్ష్మి కవర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నారాయణ అయితే సరే అమ్మా అని ఇక అక్కడి నుంచి వస్తాడు. అప్పుడే మహాలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇదేంటి ఆ అమ్మాయి కళ్ళలో నీళ్లు చూశాను, కానీ నలత అంటుంది, ఒక్కసారి మళ్ళీ వెళ్ళి చూస్తే తెలుస్తుంది అని అతను ఏడుస్తుందా లేక ఇక నలత పడిందా తెలుస్తుంది అని ఇక నారాయణ అయితే మళ్ళీ మహాలక్ష్మి గది దగ్గరికి వెళ్తాడు. అప్పుడే మహాలక్ష్మి చాలా బాధపడుతూ ఏడుస్తూ కనిపిస్తుంది. అది చూసిన నారాయణ వెంటనే పాపం అమ్మాయి ఎందుకో ఏడుస్తుంది, ఆ చక్రిగాడు ఏమైనా అన్నాడా ఏంటి అని ఇక నారాయణ అయితే మళ్ళీ మహాలక్ష్మి గదిలోకి వస్తాడు. అప్పుడే మహాలక్ష్మి ఏంటి ఇలా వచ్చారు అని అనగానే, లేదమ్మా నువ్వు ఏడుస్తున్నావు, నీ కంటిలో నలత పడలేదు, నువ్వు ఎందుకో ఏడుస్తున్నావని అర్థమైంది, చక్రిగాడేమైనా అన్నాడా అని ఇక అంటూ ఉంటాడు నారాయణ అయితే. అప్పుడే ఇక మహాలక్ష్మి అయితే లేదు అని అనగానే, మరెందుకమ్మా నీ కళ్ళలో నీళ్ళొచ్చాయి అని అనగానే, మీకు తెలీదా నాకు నా తల్లిదండ్రులు లేకుండా పెళ్లి జరిగింది, నేను ఈ చక్రిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి మా వాళ్ళకి నేను దూరం అయ్యాను. ఇక మా నాన్నతో మాట్లాడాలనే నేను ఫోన్ తీసుకున్నాను, మా నాన్నకి ఫోన్ చేశాను, నేను నిజంగా తప్పు చేశానని చాలా ఫీల్ అవుతున్నారు, అందరి పరువు తీశానని బాధపడుతున్నారు, నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు, అందుకే కళ్ళలో నీళ్లు తిరిగాయి అని ఇక అంటూ ఉంటాడు. అయినా నేను జాబ్ చేయాలనుకున్నాను, కానీ జాబ్ చేయలేని పరిస్థితి. ఇప్పుడు మా నాన్న నేను ఇక జాబ్ చేశాను, ఇక గొప్పదాన్ని అవుతాను అని కల కన్నాడు, కానీ ఆ కలలన్నీ తీరడం లేదు. ఈరోజు నాకు చాలా బాధగా ఉంది అని మహాలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు జాబ్ చేసావా అని అంటూ ఉంటాడు. అవును, జాబ్ చేయాలని నా కోరిక, కానీ ఆ జాబ్ చేయలేని పరిస్థితి అని అనగానే, ఏంటమ్మా నువ్వు పెద్ద చదువులు చదువుకున్నావు, గొప్పింట్లో పుట్టావు, ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది అని అనగానే, జాబ్ రావడానికి నా సర్టిఫికెట్స్ నా దగ్గరే ఉంటే కదా అని అనగానే, ఏంటమ్మా నీకు కావాల్సిన సర్టిఫికెట్స్ లేవా నీ దగ్గర అని నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మహాలక్ష్మి అయితే, అవునండి నా సర్టిఫికెట్స్, నా ఆధార్ కార్డు అన్నీ నా ఇంట్లోనే ఉండిపోయాయి, అవి తీసుకొచ్చుకుందామంటే మా వాళ్ళు నాతో మాట్లాడడం లేదు, నేనంటే ఇష్టం కూడా లేదు, అలాంటిది
వాటిని ఎలా ఇస్తారు, ఆ ఇంట్లోకి ఎలా రాణిస్తారు, అసలు నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నారాయణ, అమ్మ మహాలక్ష్మి ఎలాగైనా మీ ఇంటికి వెళ్దాం,
నీకు కావాల్సినవన్నీ నువ్వు తెచ్చుకుందువు అని నారాయణ అంటూ ఉంటాడు. లేదు లేదు, మన ఇద్దరం వెళ్తే వాళ్ళు చూస్తే పెద్ద గొడవ అవుతుంది, మనల్ని చంపేస్తారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. లేదమ్మా నేనున్నాను కదా, పద, మనం డైరెక్ట్గా వెళ్తామా ఏంటి, చీకట్లో వెళ్దాం, ఎవరు అందరూ పడుకున్న సమయంలో వెళ్దాం, వెళ్ళి నీకు కావాల్సిన సర్టిఫికెట్లన్నీ నువ్వు తెచ్చుకుందువు కానీ ఆ తర్వాత నువ్వు కోరుకున్నట్లు జాబ్ చేదువు కానీ అని నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నారాయణ చెప్పినట్లు నిజంగానే నేను వెళ్ళి ఆధార్ కార్డు సర్టిఫికెట్లు తీసుకొని వస్తే రూమ్ రెంట్కి ఇస్తారు కదా, అక్కడ రెంట్కి ఇంట్లో అక్కడ ఉండొచ్చు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు ఇక అని మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నారాయణ, ఏంటమ్మా మహాలక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు, ఈరోజు రాత్రి ఎవరు అందరూ పడుకున్న సమయానికి మనిద్దరం వెళ్ళి ఆ ఇంట్లో నీ సర్టిఫికెట్లు తీసుకొద్దామా అని అంటూ ఉంటాడు. ఇక ఇదే ప్లాను బాగుంది కదా, నిజంగానే ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చుకుంటాను, ఇక్కడ జాబ్ కోరిక తీరుతుంది, నేను వేరే రూమ్ కూడా రెంట్ తీసుకోవడానికి రెంట్కి ఇస్తారు అని మహాలక్ష్మి సరే ఈరోజు రాత్రి ఎవరికి చెప్పకుండా కనీసం మాధవకి, చక్రికి, కేశవకి, కన్నాకు ఎవరికి తెలియకూడదు, మన ఇద్దరం మాత్రమే వెళ్ళాలి సరేనా అని మహాలక్ష్మి నారాయణని అంటూ ఉంటుంది. అప్పుడు నారాయణ సరే అమ్మా, ఇక అందరూ పడుకున్న సమయం నేను వచ్చి నిన్ను లేపుతాను, మనిద్దరం కలిసి ఎవరికి తెలియకుండా ఆ ఇంటికి వెళ్దాం అని ఇక నారాయణ అయితే చెప్తాడు. ఇక అలాగనే ఇక అందరూ రాత్రి రాగానే అందరూ ఇక భోజనం చేసేసి పడుకుంటారు. అప్పుడే ఇక నేను ఎలా వెళ్ళాలి, ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే అని మహాలక్ష్మి అదే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నారాయణ అందరూ పడుకున్నారని చూసి వెంటనే మహాలక్ష్మి దగ్గరికి వస్తాడు. అమ్మా మహాలక్ష్మి అని చిన్నగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి బయటికి వస్తుంది. చెప్పండి అని అనగానే, మనం ఈ రోజు రాత్రి మీ ఇంటికి వెళ్ళి నీకు కావాల్సినవన్నీ ఇక సర్టిఫికెట్స్, ఆధార్ కార్డులు అని అన్నావు కదమ్మా, అవి తీసుకొద్దాం పదా అని ఇక మహాలక్ష్మికి నారాయణ చెప్పగానే ఇక మహాలక్ష్మి నాకు భయంగా ఉంది, ఇంట్లో ఎవరైనా చూస్తారని టెన్షన్గా ఉంది అని అనగానే, లేదమ్మా నేనున్నాను కదా పదా, అయినా ఈ రాత్రిపూట అందరూ పడుకుంటారు అని ఇక నారాయణ అంటూ ఉంటాడు. సరే పద అని ఇక నారాయణ మహాలక్ష్మి ఇద్దరు కలిసి ప్రతాప్ ఇంటికైతే వస్తారు. అప్పుడే ఇక మహాలక్ష్మి అయితే అదిగో ఆ లాస్ట్ చివర్లో ఉన్నదే అదే నా గది, అందులోనే అన్నీ ఉంటాయి అని మహాలక్ష్మి చెప్పగానే ఇంత పెద్దిల్లా అమ్మ మీది అని నారాయణ అంటూ ఉంటాడు. అవును ఇంత పెద్దిల్లే ఇక అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు మనం సైలెంట్గా నీ గదిలోకి వెళ్ళి అన్నీ తీసుకొద్దాము అని ఇక నారాయణ చెప్తాడు. అప్పుడే ఇక మహాలక్ష్మి నారాయణ ఇద్దరూ కలిసి నెమ్మదిగా మహాలక్ష్మి గదిలోకి అయితే దిగుతారు. అప్పుడే ఇక అన్నీ తీస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక ఆధార్ కార్డ్స్, సర్టిఫికెట్స్ అన్నీ వెతుకుతూ ఉంటుంది. వెంటనే అవి వెతికి ఇక తీసుకొని వస్తూ ఉండగా ఇక ఒక టేబుల్ కింద పడుతుంది. అది శబ్దం రావడంతో అందరూ దిగ్గున లేచి ఏదో శబ్దమైంది అని ప్రతాప్ లలిత తీసుకొని బయటికి వస్తాడు.
అప్పుడే అభి తన భార్య అందరూ బయటకు వస్తారు. అప్పుడే మహాలక్ష్మి నారాయణ అటుకంచి వెళ్తూ ఉండగా అది చూసి ఏయ్ ఆగండి అని ఇక ప్రతాప్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడున్న ఇక వాచ్మెన్ని వాళ్ళని పట్టుకోండి అని అనగానే అప్పుడే మహాలక్ష్మిని నారాయణని వాళ్ళు పట్టుకుంటారు. వెంటనే మమ్మల్ని ఏమి పట్టనవసరం లేదు అని మేము లోపలికి వస్తాంలే అని నారాయణ మహాలక్ష్మిని తీసుకొని లోపలికి వస్తాడు. అప్పుడే ఇక అక్కడున్న ప్రతాప్ని చూసి నారాయణ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక నారాయణని చూసి ప్రతాప్ కూడా షాక్ అయిపోతారు. ఒరేయ్ నారాయణ, ఇలా వచ్చావేంట్రా, ఇంత రాత్రిపూట రావడం ఏంట్రా నువ్వు, అయినా మా ఇల్లు ఎలా తెలుసు అని ఇక ప్రతాప్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నారాయణ అయితే ఏంట్రా ఇది మీ ఇల్లా, మహాలక్ష్మి తన ఇల్లు అని చెప్పింది, తన ఇంటికి వచ్చి తనకు కావలసినవన్నీ తీసుకువెళ్దామంటే నేను ఇక్కడికి వచ్చాను, అయినా మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చానురా నేను అని నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ప్రతాప్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మహాలక్ష్మి కూడా వచ్చిందా అని అనగానే అప్పుడే మహాలక్ష్మి అని గట్టిగా నారాయణ పిలుస్తాడు. అప్పుడే మహాలక్ష్మి అక్కడికి వస్తుంది. అప్పుడే ఏంట్రా దీన్ని ఇక్కడికి తీసుకొచ్చావు, ఇది నా పరువు తీసి నా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, అలాంటి దాన్ని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చావేంట్రా అని నారాయణని అరుస్తూ ఉంటాడు ప్రతాప్ అయితే. ఒరేయ్ తను నా కోడలురా, తను నా కొడుకుని పెళ్లి చేసుకుంది అని చెప్పగానే ఏంటి ఇక నీ కొడుకుని పెళ్లి చేసుకోవడం ఏంట్రా అని అనగానే అవునరా నా కొడుకు చక్రి కార్ డ్రైవర్, ఇక తనని ప్రేమించి పెళ్లి చేసుకుంది అని చెప్పగానే అంటే ఆ కార్ డ్రైవర్ నీ కొడుకా అని అంటూ ఉంటాడు ప్రతాప్ అయితే. అవునరా వాడు నా కొడుకే, అయినా వాడు మంచివాడురా అని నారాయణ చెప్తూ ఉంటాడు. ఒరేయ్ నువ్వే లేకపోతే ఈరోజు నా కుటుంబమే లేదు, అలాంటిది ఇక నీ కొడుకని తెలిసి నేను మళ్ళీ మహాలక్ష్మిని నీ కొడుకుని వేరు చేయలేనురా అని అనగానే మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. అప్పుడే అభి ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, అది తప్పు చేసి వెళ్ళిపోయింది, వాళ్ళని బయటికి గెంటేయి, అలాంటిది మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చి పెట్టడం ఏంటి నాన్న అని నారాయణతో అని ప్రతాప్తో అంటూ ఉంటాడు అభి అయితే. అప్పుడే ఇక ఒరేయ్ నోర్ముయ్, ఇక వాళ్ళు ఎలాంటి వాళ్ళో నీకు తెలీదురా, ఈరోజు వీళ్ళు లేనిది మనం లేము. ఆ రోజు ఇక ఒక యాక్సిడెంట్లో వాడు మనల్ని కాపాడి మన కుటుంబాన్ని కాపాడి ఇక ఆ రోజు తన భార్య ప్రాణాలు పోగొట్టుకున్నాడురా. ఆ రోజు వాని వల్ల మనం బ్రతికాము, మనం ఈరోజు ఇంత స్థాయికి వచ్చామంటే కారణం వాడు, వాడే లేకపోతే ఈరోజు మన ప్రాణాలే లేకపోయాయి అని ప్రతాప్ చెప్పగానే అప్పుడే లలిత షాక్ అయిపోతుంది. ఏంటయ్యా ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అవును లలిత, ఆ రోజు ఒక మనం వెళ్ళి వస్తున్న కార్లో ఎవరో తెలియని వాళ్ళు ఇక దాంట్లో బాంబు పెట్టారంట. అది గమనించిన తన భార్య అది విని ఇక మనని కాపాడడానికి ఇక అక్కడి నుంచి వచ్చి తన ప్రాణాలు పోగొట్టుకుంది. మనని కాపాడి తన భార్య ప్రాణాలు పోగొట్టుకుంది. దానికి కారణం మనమే. ఇక ఈరోజు నారాయణ గారి వల్ల మన కుటుంబం సంతోషంగా ఉండగలిగింది అని ఇక అనగానే అప్పుడే మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది అని అనగానే, అవునమ్మా, ఇక వీడి వల్లే ఈరోజు మనం సంతోషంగా ఉన్నాం, మనం బ్రతికున్నాం అంటే దానికి కారణం వీడే అని ఇక ప్రతాప్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక మహాలక్ష్మి అయితే ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నేను వీళ్ళ నుంచి ఎప్పుడెప్పుడు దూరం కావాలా, ఎప్పుడెప్పుడు రూమ్ రెంట్కి తీసుకొని ఉండాలా అనుకున్నాను, కానీ ఇలాంటి వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టానా అని మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరేయ్, నా కూతురు నీ ఇంటికి కోడలుగా వచ్చిందా, నేను తెలుసుకోలేనురా. అయినా ఇక మెకానిక్ అని ఏదో అని నేను తల కళ్ళు నెత్తికెక్కి అలా ప్రవర్తించానేమో, నేను తప్పు చేశానురా. మీరు చేసిన త్యాగానికి ఈ విధంగా రుణం తీర్చుకున్నానేమో. నీ కొడుకుని నా కూతురు పెళ్లి చేసుకొని అనుకోకుండా వాళ్ళిద్దరు పరిచయం కావడం, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం, ఇదంతా ఆ దేవుడే ఇలా చేశాడేమరా అని ఇక నారాయణతో ప్రతాప్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మహాలక్ష్మి అయితే, అంటే నాన్నకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అనుకుంటా, అలాంటిది నేను చక్రి నుంచి దూరం కావడం ఏంటి? అయినా చక్రి గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి నాన్న మాకు ఎంతో త్యాగం చేశారని చెప్తున్నారు కదా, ఇక చక్రితో నేను కలిసి ఉండవలసిందే అని మహాలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే ప్రతాప్ అయితే ఇక చక్రికి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక చక్రి కూడా అక్కడికి వస్తాడు. ఏంటి నాన్న ఇక్కడికి వచ్చావేంటి అని ఇక అంటూ ఉంటాడు. ఒరేయ్, వాళ్ళ గురించి నీకు తెలీదురా, వాడు నా ఫ్రెండే అని నారాయణ చెప్పగానే, ఏంటి నాన్న అంత గొప్ప వాళ్ళు నీకు ఫ్రెండ్ కావడం ఏంటి, పద మనం వెళ్దాం అని ఇక నారాయణతో చక్రి అంటూ ఉంటాడు. లేదు లేదు చక్రి, మీ నాన్న నిజంగానే నా ఫ్రెండ్, ఇక వాడే లేకపోతే ఈరోజు మేమే లేకపోయే వాళ్ళం అని ఇక నారాయణ గురించి గొప్పగా పొగుడుతూ ఉంటాడు ప్రతాప్ అయితే. అప్పుడే చక్రి ఇదేంటి అని ఇక అని షాకింగ్గా చూస్తుంటాడు. అవును బాబు, నువ్వు ఎవరో తెలియక నువ్వు ఒక కార్ డ్రైవర్ అని ఏలన చేసి మాట్లాడాను, నన్ను క్షమించు బాబు. ఇక మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, మీరిద్దరూ మా ఇంట్లోనే సంతోషంగా ఉండాలి అని ఇక ప్రతాప్ అయితే అటు మహాలక్ష్మి చక్రినైతే హక్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ విధంగానైతే ఇక నారాయణ చేసిన గొప్పతనాన్ని అందరి ముందు బయటపెట్టాడు ప్రతాప్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.